నమస్కారం, ADN NEWSకి స్వాగతం. వెంకటగిరి పట్టణం నందు ఉన్న జామియా మసీద్ నందు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కురుగుండ్ల రామకృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వారు మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ముస్లింలకు ప్రతి మసీదుల్లో ఆఫీసులకు మరియు మౌజన్లకు జీతాలు ఇచ్చిన ఘనత చంద్రబాబుదేనని, కావున రాష్ట్రంలోని ముస్లింలందరూ మరోసారి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని స్థానిక ముస్లింలను కోరారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు షేక్ కరీముల్లా, గంగోటి నాగేశ్వరరావు, పులిగోలు రాజేశ్వరరావు, లక్కనవేని కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కాంప్లెక్స్ కట్టితే ఒక యాభై లక్షలు ఇచ్చాం. అక్కడ నిర్మాణం సంవత్సరానికి రోజు కాంపౌండ్ ఆరు లక్షలు, కింద ప్లాట్ఫామ్ నేను కూడా వస్తూ ఉంటాను అప్పుడప్పుడు, అది ఒక ఇరవై నాలుగు లక్షలు శాంక్షన్ అయింది, ప్రాసెస్ చేసుకోవాలా. ఈరోజు ఇన్ని కష్టాలు మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి మీ బిడ్డలకు పెళ్లి చేసుకోవడానికి లక్ష రూపాయలు మీరేమైతే మీ మసీదులకి డెవలప్మెంట్ కూడా ఇస్తూ ఉన్నారు, కార్పొరేషన్ పెట్టి ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే స్థానికులుగా ఉంటే మనం మీరు చెప్తుంటారు, అవి నోట్ చేసుకుంటాం, బయట వాళ్ళు వస్తారు పోతారు. ఈరోజు మన నరేంద్ర మోడీ ఎక్కడ లేని ద్రోహం చేశాడు. మనం నమ్మాం, మన రాష్ట్రానికి సహాయ సహకారం అందిస్తారని. ఈరోజు అందరినీ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేసి ఒక పక్క నాగార్జున అయితే వెళ్ళిపోయాడు. ఈరోజు ఇక్కడ కూడా వీళ్ళు వాళ్ళ ప్రోద్బలమే కదా, రాజేష్ కూడా కేటీఆర్ కేసీఆర్ చేసిన పని. నీరు కానీ తాగునీరు కానీ ఇవన్నీ కూడా వాటర్ మేనేజ్మెంట్ పెట్టి అవన్నీ కూడా ఇస్తూ ఉన్నాం. గత లా లాస్ట్ ఇయర్ వర్షాలు లేకపోయినా చివరి ఎకరా కూడా పండించాం. ఈ సంవత్సరం కూడా వర్షాలు లేవు, అయినా ఎవరైతే పెట్టుకున్నారో పైర్లు వాళ్ళకి పండించాం, మసులు నీళ్ళు ఇచ్చాం, మా శాయశక్తులా పనిచేస్తూ ఉన్నాం. అయితే పోలవరం ప్రాజెక్టు అయిపోతే ఎక్కడ కూడా నీటి సమస్య కూడా లేకుండా ఈరోజు మన ముఖ్యమంత్రి నదులు అనుసంధానం చేసి అన్ని చెరువులకు కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పనేసి పట్టుదలతో ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఆ నీటి సమస్య కూడా ఉండదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మతపేదలతో కూడా సంప్రదించి అవి కూడా చేస్తాం. అదేవిధంగా జిల్లాలో ఈ మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా పెట్టాలనేది నా కోరిక. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ వెంకటగిరి మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా చేస్తామని చెప్పి తెలియజేస్తాం. జై.